అందరికీ నమస్కారం. ప్లాస్టిక్ గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ప్లాస్టిక్ ఓ అద్భుతమైన రసాయన సమ్మిళిత పదార్థం. దీనితో తయారయ్యే అనేక వస్తువులు మానవాళికి సులువుగా ఉపయోగంగా మారాయి. దాంతో అన్నిటా ప్లాస్టిక్ వినియోగం ఎక్కువైంది. కొన్ని ఉపయోగపడేవిగా ఉన్నా వాటి వ్యర్థాల వలన పర్యావరణానికి ముప్పు అంతా ఇంతా కాదు. ప్లాస్టిక్లు అనేక రకాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి థర్మోప్లాస్టిక్లు. వేడి చేసినప్పుడు మృదువుగా మారి చల్లబడి గట్టిపడతాయి. థర్మోసెట్టింగ్లు వేడి చేసినప్పుడు నిర్దిష్ట ఆకృతి పొంది తర్వాత వేడి చేసిన ఆకృతి మారదు. ప్లాస్టిక్ అనేది విస్తృత శ్రేణి సింథటిక్ లేదా సెమీ సింథటిక్ సేంద్రియ సమ్మేళనాలను కలిగి ఉన్న పదార్థం. ఇవి సున్నితంగా ఉంటాయి మరియు అందువల్ల ఘన వస్తువులుగా మలచబడతాయి. అయితే ఈ ప్లాస్టిక్ పుట్టుక 1907లో బెల్జియంకి చెందినటువంటి లియో బేక్లాండ్ న్యూయార్క్లోని ఒక ప్రయోగశాలలో బ్యాక్లైట్ను కనుగొన్నప్పుడు మొదటి సింథటిక్ ప్లాస్టిక్ తయారు చేయబడింది. 1912లో సెల్ ఫోన్లు, 1935లో నైలాన్ వంటి విభిన్న లక్షణాలతో కూడిన ఇతర రకాల ప్లాస్టిక్ అభివృద్ధి చేయబడ్డాయి. నేడు 50కి పైగా రకాల ప్లాస్టిక్లు ఉన్నాయి. అలాగే 1000 రకాలుగా ఉపయోగ పదార్థంగా పిలువబడే ప్లాస్టిక్ ఫోనులు, రేడియోలు, ఆభరణాలు, చెస్ సెట్లు వంటివి ఎన్నో రూపాంతరం చెందాయి. అయితే ప్లాస్టిక్ వలన ప్రమాదాలు చాలా ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు. పర్యావరణానికి, మానవ ఆరోగ్యానికి హానికరంగా ప్లాస్టిక్ మారింది. ప్లాస్టిక్ వ్యర్థాలు చాలా కాలం పాటు క్షీణించవు, చిన్న చిన్న ముక్కలుగా విడిపోతాయి. వీటిని మైక్రోప్లాస్టిక్లు అంటారు. మైక్రోప్లాస్టిక్లు నీరు, ఆహారము, గాలి ద్వారా పర్యావరణంలోకి ప్రవేశిస్తాయి. జీవుల ఆరోగ్యానికి హాని కలిగిస్తాయి. మానవ ఆరోగ్యానికి నష్టం కలిగిస్తాయి. ఆహారపు గొలుసు ద్వారా మానవుని శరీరంలోకి చేరుతాయి. మైక్రోప్లాస్టిక్ కణాలు మన ఆహారంలో, నీటిలో కలుస్తాయి, ఆరోగ్యాన్ని హాని కలిగిస్తాయి. ప్లాస్టిక్ కాలుష్యం వలన పర్యావరణ వ్యవస్థలు క్షీణతకు దారితీస్తుంది. ఇది మత్స్య పరిశ్రమ, వ్యవసాయము, పర్యాటక పరిశ్రమ నష్టాన్ని కలిగిస్తుంది. పర్యావరణ కాలుష్యము సముద్ర జీవులను ప్రభావితం చేస్తాయి. ప్లాస్టిక్ పారవేయడం వల్ల వరదలు వస్తాయి. ప్లాస్టిక్ కాలుష్యపు అవుతుంది, వాతావరణ మార్పులకు కారణమవుతుంది. ఆహార ఉత్పత్తి సామర్థ్యము తగ్గిపోతుంది. అయితే కొన్ని నమ్మలేని నిజాలను మనం పరిశీలిస్తే 1960 నుంచి ప్లాస్టిక్ సంచులు ప్రారంభమైనప్పటికీ ఒక లెక్క ప్రకారం ప్రతి నిమిషానికి 2 మిలియన్ ప్లాస్టిక్ సంచులు ఉపయోగించబడుతున్నాయట. ప్లాస్టిక్ క్షీణించడానికి 1000 సంవత్సరాలు పడుతుందట. ప్రతి సంవత్సరం 12.7 మిలియన్ టన్నుల ప్లాస్టిక్ సముద్రంలో ప్రవేశిస్తుంది. వ్యాప్తంగా ప్రతి నిమిషానికి 1 మిలియన్ ప్లాస్టిక్ బాటిళ్ళు కొనుగోలు చేయబడుతున్నాయి. అయితే ప్లాస్టిక్ వల్ల ఉపయోగాలు మొదట్లో బాగానే ఉన్నా రాను రాను వాటి యొక్క దుష్పరిణామాలు తెలియవచ్చాయి. ప్లాస్టిక్ వివిధ రకాల వస్తువుల తయారీలో ఉపయోగపడుతుంది. తక్కువ బరువు, మన్నిక, తక్కువ ఖర్చు వలన విస్తృతంగా ఉపయోగించబడుతుంది. ప్లాస్టిక్ ప్యాకేజింగ్ కోసము, నిర్మాణ పరిశ్రమలో పైపులు వంటివి, ఆటోమొబైల్స్, బంపరు, ఇన్సులేషన్ భాగాల తయారీ, గృహోపకరణాల్లో ప్లాస్టిక్ ఫర్నిచరు, వైద్య రంగంలో సిరంజీలు, డ్రెస్సింగు, ఇతర వస్తువులు, ప్లాస్టిక్ పిల్లలు ఆడుకునే బొమ్మలు, వినోద వస్తువులు, ఎలక్ట్రానిక్ పరికరాలు, బటన్ స్విచ్లు వంటివి, ఇంటీరియర్స్ వంటివి అనేక వాటితో ఉపయోగాలు పెరిగాయి. అయితే ప్లాస్టిక్కి ప్రత్యామ్నాయాల్ని చేసుకోవాలని ప్రజలకు సూచనలు అందుతున్నాయి. జనపనార సంచుల్ని జనరంజకంగా వాడాలని, బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ సంచులను మాత్రమే ఉపయోగించాలని, ప్లాస్టిక్ వ్యర్థాలను రీసైక్లింగ్ చేయాలని, అలాగే ప్రత్యామ్నాయాలుగా బంగాళదుంపలతో క్యారీ బ్యాగు, స్పూనులు, ప్లేట్స్, పిల్లల ఆట సామగ్రిలు తయారు చేసుకోవచ్చునని, స్ట్రాలు, కప్పులు ఇలాంటివన్నీ ప్రత్యామ్నాయ ప్రయత్నాలు చేస్తే మంచిదని సూచిస్తుంది. అయితే ప్లాస్టిక్ నినాదాలు తీసుకున్నట్లయితే ప్లాస్టిక్ వద్దు, కాటన్ ముద్దు అంటున్నారు. ప్లాస్టిక్ నిషేధించి ప్రాణాలు కాపాడండి. పర్యావరణాన్ని మనం కాపాడితే అది మనల్ని కాపాడుతుంది. క్లాతు, జనపనార బ్యాగులు బెస్ట్. ప్లాస్టిక్ వాడకు, ప్రాణాలు తీయకు. భూగోళాన్ని చెత్తగోళంగా చేయకండి. అవసరమైన ఉపయోగించి మిగతా విడనాడాలి. బాయ్ బాయ్ ప్లాస్టిక్, బాగుపడదాం వితౌట్ ప్లాస్టిక్. నమస్తే.